మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. ఇల్లాలి వీరుడు ఎక్కినాడు పల్లకి, వీరమణి కంఠుడు ఎక్కినాడు పల్లకి. ఇల్లాలి వీరుడు ఎక్కినాడు పల్లకి, వీరమణి కంఠుడు ఎక్కినాడు పల్లకి. వందల బాలుడు పంబావాసుడు హరహర తనయుడు ఎక్కినాడు పల్లకి. వందల బాలుడు పంబావాసుడు హరహర తనయుడు ఎక్కినాడు పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడు ఎక్కినాడు అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడు ఎక్కినాడు అందాల పల్లకి. గణపతి సోదరుడు ఎక్కినాడు పల్లకి, షణ్ముఖ సోదరుడు ఎక్కినాడు పల్లకి. గణపతి సోదరుడు ఎక్కినాడు పల్లకి, షణ్ముఖ సోదరుడు ఎక్కినాడు పల్లకి. ఎరుమేలి వాసుడు ఏకాంత వాసుడు హరహర తనయుడు ఎక్కినాడు పల్లకి. ఎరుమేలి వాసుడు ఏకాంత వాసుడు హరహర తనయుడు ఎక్కినాడు పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడు ఎక్కినాడు అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడు ఎక్కినాడు అందాల పల్లకి. మనిషి మర్దనుడు మదగజ వాహనుడు ఎక్కినాడు పల్లకి. మనిషి మర్దనుడు మదగజ వాహనుడు ఎక్కినాడు పల్లకి. హరిమల వాసుడు నీలిమల వాసుడు హరహర తనయుడు ఎక్కినాడు పల్లకి. హరిమల వాసుడు నీలిమల వాసుడు హరహర తనయుడు ఎక్కినాడు పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడు ఎక్కినాడు అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడు ఎక్కినాడు అందాల పల్లకి.
కాంతిమలవాసుడు ఎక్కినాడు పల్లకి, జ్యోతి స్వరూపుడు ఎక్కినాడు పల్లకి. కాంతిమలవాసుడు ఎక్కినాడు పల్లకి, జ్యోతి స్వరూపుడు ఎక్కినాడు పల్లకి. అడవులు బ్రోచే బంగారు స్వామి హరహర తనయుడు ఎక్కినాడు పల్లకి. అడవులు బ్రోచే బంగారు స్వామి హరహర తనయుడు ఎక్కినాడు పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడు ఎక్కినాడు అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడు ఎక్కినాడు అందాల పల్లకి. మణికంఠుడు ఎక్కినాడు అందాల పల్లకి. మణికంఠుడు ఎక్కినాడు అందాల పల్లకి.